తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఇంకా మీ టైంలో ఈ సీజీలు, ఈ టెక్నాలజీ ఇవన్నీ లేవు.
అసలు అవును, తనాలి.
అన్నీ న్యాచురల్గా చేయాల్సిందే. తన్నాలంటే తన్నాలి అంతే.
ఇది మనోర్ పాండవులు అయితే నాకు రావు గోపాలరావు గారు ముళ్ళకర్ర, ముళ్ళకర్రతో కొడితే మొత్తం వాతలు టోటల్. కానీ నేను భీముడి క్యారెక్టర్, దెబ్బ తగిలినట్టు అనిపించకూడదు. కొట్టే ఆయన పటాపట వేసి ముళ్ళకర్ర మొత్తం బ్లడ్ వచ్చేసింది టోటల్గా. ఇప్పి చూసి అప్పుడు నిజంగా కోపం వచ్చింది ఆయన మీద. పెద్ద ఆయన ఏమనలేము, అయ్యా కంట్రోల్ చేసుకోలేకపోయినా అయ్యా ఏమనుకోదు, ఏం లేదు సార్ ఓకే అయిపోయింది అయిపోయింది కదా.
ఇంతే అడుగుతారు ఆయన. మీ ఇద్దరు కాంబినేషన్స్ కూడా బాగుంటాయి.
చాలా ఎన్ని సినిమాలు చేసాం, తండ్రి కొడుకులు చాలా సినిమాలు చేసాం.
ఎక్స్ట్రాడినరీస్ మూవీస్ చేశారు మీ ఇద్దరు. రియల్ లైఫ్లో రావు రమేష్ గారి కొడుకు, కానీ రియల్ లైఫ్లో అయితే మీరే కొడుకు.
అవును అవును బాగా
ఎలా ఉంటుంది రావు గోపాల్ వర్మ గారు,
చాలా ఉండే, సరదాగా ఉంటుంది.
రావు గోపాలరావు గారు?
ఆయన చేస్తుంటే నాకు నవ్వు వచ్చేది, కంట్రోల్ చేసుకోవాల్సి వచ్చేది. అంటే వాళ్ళందరూ గొప్ప గొప్ప ఆర్టిస్టులు కదా, దాంతో మనకి వాళ్ళు చేస్తుంటే చాలా ఇదిగా ఉండేది. ఒక విధంగా చూస్తే మనం కూడా ఆ ఈక్వల్ చేయాలి అన్నది లోపల ఒకటి స్టార్ట్ అయిపోతుంటుంది ఒక పక్క నుంచి.
అవును అవును అవును.
రెండు రిహార్సల్, మూడు, ఒక నాలుగు, సరే ఇంకా తగ్గు, ఆ చాడెవడు ఆడైతే నేను వాడికన్నా గొప్ప, ఇక్కడ నేను Prasad Babu ని, రావు గోపాల్ అయితే ఏంటి అని అనుకొని అప్పుడు వెళ్ళేవాడు. దాంతో సీన్స్ అన్ని బాగా పండేవి.
ఓరే నీ అబ్బ నానే రే, ఎలా సార్ ఎలా పండించారు మీరు అంతా?
Great great.
అంటే ఆయన డైలాగ్ డెలివరీ లేకపోతే ఆ మేనరిజం, ఆ వే ఆఫ్ స్టైల్ ఆయనకి రియల్ లైఫ్లో అట్లనే ఉంటారా, లేకపోతే సీన్ల కోసం, క్యారెక్టర్ కోసం, పండించడం కోసం ఆయన ఆయన మార్చుకున్నారా సార్?
దాని మనోర్ పండుగలో గొప్ప. లేదండి న్యాచురల్గా బయట లేదు లేదు, రియల్ లైఫ్లో కూడా అంతే. ఆయన న్యాచురల్ ఆ టైప్గానే మాట్లాడతాడు. అయ్యా ఇంటికాంచి తులసి రసం వచ్చిందయ్యా, ఇది కానీ తాగితే మీ జీవితంలో జలుబు అనేది ఉండదయ్యా అని. సరే అండి, పాపం అందరికి ఇచ్చాడు. చాలా అద్భుతంగా చేసేది వాళ్ళు ఆవిడ రసాలు. ఒకరోజు అనాస పనస, ఇది ఎక్కడ దొరకదు మీకు, ఒక్కసారి రుచి చూడండి అని ముందు దాన్ని రుచి గురించి చెప్పేటప్పటికి మనకి నిజంగా నోరు ఊరుద్ది. అంత గొప్ప అంటే పెట్టే మనస్తత్వం.
ఓకే.
అప్పుడు అలా సూర్యకాంతమ్మ గారు ఆవిడ ఇంటికాంచి అందరి కోసం ఈ బొబ్బట్లని, ఈ మనుబులని, నాకు బొబ్బట్లు అంటే ఇష్టం, అందరికి ఒక్కొక్కటి ఇచ్చేది. అమ్మా ఇంకోటి ఏమ్మా, ఒరే అందరు తినాలి కదరా, ముందు వాళ్ళందరికీ ఇవ్వని, ఇచ్చిన తర్వాత మిగిలితే నీకు ఇస్తానులే అని నాలుగు అని మిగిలితే నెయ్యి వేసి రాసి బాగా, అరే బండాడా దా కూర్చో తిను మొత్తం నువ్వే ఆప్యాతండి. అప్పుడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాను నేను షూట్
ఇప్పుడంతా రావటం ముందు ఫస్ట్ క్యారవాన్లోకి వెళ్ళిపోవటమే.
అసలు ఏమిటా కెమెరాలు కనిపెట్టాడు ఎవడో కానీ ముందు వాడిని అన్నారు
అందుకనే మీ టైంలో చేసిన వాటిని సినిమాలు, ఆర్టిస్టులు, ఇది కదా సినిమా అంటే ఇలా ఉండాలి కదా, ఇలా యాక్ట్ చేయాలి కదా, వీళ్ళు కదా ఆర్టిస్టులు అంటే అని మేము కూడా దాంట్లో లీనమైపోయి చూస్తాం. ఇప్పుడు వచ్చే వాటిని సినిమాలు అంటారు కదా, మార్కెటింగ్ ఇదంతా.
అంతే మార్కెట్.
ఏదో కథ వచ్చింది, ఆ కథను తీసారు, ఆ ఫీలింగ్ లేదు, సినిమా తీసిన ఫీలింగ్.
ఆ ఫీల్ లేదండి, ఫీలింగ్ రావట్లేదు.
అందుకే థియేటర్లకి ఎవరు వెళ్ళట్లేదు, అందరూ నెట్ఫ్లిక్స్, ఆహా, ఈ అమెజాన్ ప్రైమ్లకి అలవాటు పడిపోయి ఆ దీంట్లో వచ్చేస్తుందిలే అనుకుంటారు.
సినిమా చూస్తాం మేము.
అప్పుడు
మనోర్ పాండవుల్లో షూటింగ్ అంతా అయిపోయింది.
స్టేషన్కి వచ్చి అందరం అందరం చెన్నైకే వస్తున్నాం, అందరూ ఒకరొకరు పట్టుకుని వాటేసుకుంటున్నాం. మళ్ళీ అనుకున్నాం ఏంది వచ్చేది చెన్నైకి చేరుతున్నాం మళ్ళీ ఏంది అనగానే, అంటే ఇంకా మళ్ళీ రేపటి కాలం ఎవరు బిజీలో ఎవరు షూటింగ్లో వాడి, అంటే ముప్పై రోజులు ఒకే చోట ఉండి ఒక్కసారి విడిపోతున్నాం అనగానే ఆ ఫీలింగ్ లిటరల్గా ఏడ్చారండి మురళీమోహన్ రెడ్డి. అందరం ఏడటమే ఆ స్టేషన్లో, అందరూ ఎంతగా చూశారు మమ్మల్ని.
ఓకే. ఫస్ట్ కారు కొందెవరు మీ గ్రూప్లో? చిరంజీవి గారు, హరిప్రసాద్ గారు, మీరు, సుధాకర్ గారు.
వాళ్ళేనండి ఫస్ట్ నుంచి కూడా. నాకు కారు మీద ఇంట్లో మీద నాకు ఇంట్రెస్ట్ లేదు, ఫస్ట్ నుంచి లేదు. వాళ్ళు కంపెనీ వాళ్ళు బండిస్తారు, వెళ్తాం అంతే. కారు
ఎందుకంటే ఫస్ట్ ఆఫర్ వచ్చింది కూడా సుధాకర్ గారు అంట కదా అప్పుడు హీరో.
ముందు నేను ఆల్రెడీ వీళ్ళందరికన్నా ముందు నేనే హీరోయిన్.
ఓకే,
సుధాకర్కిను హరిప్రసాద్ మన చిరంజీవి ముగ్గురు ఒక రూములు పక్క పక్కన, ఒక పక్క పక్క రూమ్.
ఒకే రూ.
దాంట్లో వచ్చింది సుధాకర్కి, ఆ హరిప్రసాద్గా వచ్చినట్టు సుధాకర్ వెళ్ళాడు. అలాగ వచ్చింది వాళ్ళకి.
ఇప్పుడు బాగుంటుందిలే ఒకరి బట్టలు ఒకరు వేసుకోవటం, ఆడిషన్స్కి ఫోటోలు.
బో చెప్పుకునేవాళ్ళం, రే పలానా చోట అడుగుతున్నారు వెళ్ళండి. వీళ్ళతో కాదు నాకు ఇంకో బ్యాచ్ ఉండేవాడు కాదు అప్పుడు, పది ఒక ఇరవై ముప్పై మంది స్టూడెంట్ బ్యాచ్లు బ్యాచ్లు ఉండేవాడు. హీరోలు కాకముందు స్టూడెంట్లు ఉన్న ఒక ముప్పై సినిమాలు, ఒక దగ్గర ఒక ఐదారు సినిమాలు చేశాం. మట్ల మాణిక్యం అని అన్ని స్టూడెంట్ వేషాలే. వెంకన్న బాబు సినిమా పన్నెండు కాపురు, దాంట్లో కూడా స్టూడెంట్ వేషం వేసాం. ఇవన్నీ కూడా మాకు డబ్బుల కోసం అన్నమాట. రోజు మూడు వందలు నాలుగు వందలు ఇచ్చేవాడు మీ మాకు.
అప్పుల్లో.
అంటే ఏ వన్ స్టూడెంట్ అంటే కుర్రాడు బాగుండాలి అంటే ఆ బ్యాచ్లో మాకు ఐదు వందలు అనేసి ఇలా దూరుకోం ఇలాగని డిమాండ్ చేసేవాళ్ళం మేము. దాంట్లో చెప్పుకునేవాళ్ళం, అరే పలానా దాంట్లో ఉన్నాయి వెళ్ళండి, మరి ఇంతే అడిగి తీసుకో తగ్గబాకు అని మనం చెప్పుకొని.
అంటే మీరు బాగా యాక్టివ్గా ఉండి అందరిని బాగా ముందుకు స్పోర్టివ్గా నడిపించే వ్యక్తి ఎవరు? సుధాకర్ గారా, మీరా, చిరంజీవి గారా?
మా బ్యాచ్లో నాకు తెలిసి చిరంజీవి గారి అండి అతను, అంటే బయట ఎక్కడికి ఇది కాదు, లీడ్ చేసే తనే, ఏదైనా చేద్దామన్నా అది చేద్దామన్నా తనే చేసేవాడు
లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ.
ఫస్ట్ నుంచి. ఈ వెనక మేము తోకలం అంతే.
పస్తులు ఉన్న రోజులు ఉన్నాయా?
మాకు పస్తులున్న రోజులు వాళ్ళకేమో కానీ నాకు మటుకు లేదు, నేను హ్యాపీ టోటల్గా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.